సో ఎక్కువగా iui కన్నా కూడా ఐవీఎఫ్ని, ఇక్సీని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఏంటి మ్యామ్ ఆ డిఫరెన్స్?
అంటే iui అంటే intrauterine insemination. It's almost equal to natural pregnancy. Natural ప్రెగ్నెన్సీలో ఏంటి అంటే ఎవ్రీ మంత్ ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది మనకి. ఆ ఎగ్ అనేది ట్యూబ్లోకి వస్తుంది. అదే టైంలో ఎగ్ రిలీజ్ అయిన టైంలో హస్బెండ్ అండ్ వైఫ్ కలిస్తే స్పర్మ్ ట్యూబ్ దాకా వెళ్ళి అక్కడ ఫర్టిలైజేషన్ అయ్యి మళ్ళీ అది ఎంబ్రియో లాగా ఫామ్ అవుతుంది ఫిఫ్త్ డే వరకు. ఫిఫ్త్ డే తర్వాత వచ్చి యూట్రస్లో ఇంప్లాంటేషన్ అవుతుంది. ఇది న్యాచురల్గా జరిగే ప్రాసెస్ ఎవ్రీ మంత్ అందరికి. ఐయుఐలో ఏం చేస్తామంటే కొంతమందికి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ రావటము, కొంతమంది టైంకి కలవలేకపోవటం, హస్బెండ్కి ఏదైనా ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఉండటం కానీ, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉండటం కానీ, ఇట్లాంటి కొంతమందికి లేడీస్కి భయం అనమాట కలవటం, వెజైనిస్మస్ అని ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి iui కొంచెం హెల్ప్ అవుతుంది. దీంట్లో ఏం చేస్తామంటే వాళ్ళకి పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి ఫ్యూ ట్యాబ్లెట్స్ ఇస్తామన్నమాట. ఒక 5 days tablets, egg grow అవ్వకపోతే మళ్ళీ ఇంజెక్షన్స్ కూడా ఇచ్చి ఒక ఫాలికల్ గ్రో అయ్యేటట్టు చేసి, ఒకటి కానీ ఒక్కొక్కసారి రెండు కూడా ఫాలికల్స్ గ్రో అవుతాయి. అప్పుడు ఎగ్ రిలీజ్ అవటానికి ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత 36 to 48 hours మధ్యన మనం iui ఎట్లా చేస్తామంటే హస్బెండ్ స్పర్మ్ తీసుకుంటాం, స్పర్మ్ని ప్రాసెసింగ్ చేస్తాం ల్యాబ్లో. మెయిన్ నార్మల్గా మేల్స్ ఎట్లా ఇస్తారంటే 1.5 to 4 ml దాకా ఇవ్వచ్చు, ఒక్కొక్క డిపెండ్స్ అన్నమాట స్పర్మ్ వాల్యూమ్ అనేది. సో మీ వాల్యూమ్ అంతా మనం నీట్గా వాష్ చేసి మొత్తం ఒక సెంట్రిఫ్యూజ్ మెషిన్లో పెట్టి ఒక 3000 RPMలో రౌండ్ స్పిన్ చేస్తే మనకి చిన్న పెల్లెట్ లాగా ఫామ్ అవుతుంది స్పర్మ్స్ అని. I mean like మంచి స్పర్మ్స్, మొటైల్ స్పర్మ్స్ కానీ అన్ని స్పర్మ్స్ కింద ఇట్లా పెల్లెట్ లాగా ఉంటుంది. డైరెక్ట్ ఆ pellet 0.3 to 0.5 ml of sperm తీసుకెళ్లి డైరెక్ట్గా యూట్రస్లోకి వేస్తాం. నార్మల్లీ హస్బెండ్ అండ్ వైఫ్ కలిసినప్పుడు ఈ స్పర్మ్ అనేది సర్విక్స్ అంటే గర్భసంచి ద్వారం దగ్గర పడి అక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటా వెళ్ళాలి. అదే ఐయుఐలో మనం డైరెక్ట్ గర్భసంచి ఇంకా ఆల్మోస్ట్ ట్యూబ్స్ దగ్గర కొంచెం కిందకి వేస్తాం అనమాట. సో ఆ ట్రావెలింగ్ డిస్టెన్స్ ఈజీ అవుతుంది. అండ్ ఎవరికైతే టైంకి కలవలేకపోతున్నారు బిజీగా ఉండటం వల్ల, కొంతమంది హస్బెండ్స్ యుఎస్, యూకే లేకపోతే దుబాయ్ అట్లా వెళ్ళేటప్పుడు స్పర్మ్ ఫ్రీజింగ్ చేసుకోవచ్చు. ఆ ఫ్రీజ్ చేసుకున్న స్పర్మ్ని మళ్ళీ మనం తాగోడు చేసి డైరెక్ట్గా తన యూట్రస్లోకి వేయచ్చు. చాలా మందికి అట్లా కూడా ప్రెగ్నెన్సీస్ వస్తాయి. కొంతమందికి అదే టైంలో కలవాలి అన్న టైంలో ఎరెక్షన్ ప్రాబ్లమ్ అవి రాకపోవటము, వాళ్ళందరికీ ఈ ప్రొసీజర్ మంచిగా అనుకోవటం. మళ్ళీ ఇట్లా స్పర్మ్ వెళ్ళిపోయి ఎగ్ని ఇంజెక్ట్ చేసి ఎంబ్రియో ఫామ్ అయ్యి మళ్ళీ డే 5కి వచ్చి యూట్రస్లో ఇంప్లాంట్ అవుతుంది అనమాట.
ఈ త్రీ ప్రొసీజర్స్ కాకుండా IVF, iui and ICSI ఇవి కాకుండా ఇంకేమన్నా ప్రొసీజర్స్
ఇవే ఉంటాయి. ఇంకా అంతే ఇంకోటి అంతే డోనార్ అనమాట. అదే donor egg, donor sperm, donor embryo కూడా ఉంటుంది. సో ఇట్లా ఈ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్సే ఉంటాయి.
అంటే ఇంకేమైనా అడ్వాన్స్మెంట్స్ రావడం కానీ?
అంటే ఐవీఎఫ్ అని ఇదివరకు అనేవాళ్ళు కానీ దాన్ని ఇక్సీ కూడా అంటారు. ఇంతకుముందు ఏంటంటే like previously 10-15 years back only IVF. IVF ఎట్లా అంటే నార్మల్లీ ఫీమేల్ ఎగ్స్ తీసుకుంటాము, ఎగ్స్ తీసుకొని ఒక డిష్లో వేసేవాళ్ళం. అండ్ స్పర్మ్ కూడా ఫ్యూ స్పర్మ్స్ తీసుకెళ్ళి ఆ డిష్లో వేసేవాళ్ళం. ఆ ఎగ్ అండ్ స్పర్మ్ కలవాలన్నమాట, మనం ఏం చేసేది అంతే, అక్కడి వరకే ఫర్టిలైజేషన్ అనమాట. కానీ ఇప్పుడు న్యూయర్ టెక్నాలజీస్ ఏంటంటే ఇక్సీ, ఇమ్సీ, ఇంట్రాసైటోప్లాస్మిక్ ఇన్సెమినేషన్ అట్లా అనమాట. ఏం చేస్తామంటే ఎగ్ని మనం హోల్డ్ చేసి అండర్ మైక్రోస్కోప్ గైడెన్స్ స్పర్మ్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎగ్లో ఇంజెక్ట్ చేస్తాం. స్పర్మ్ మార్ఫాలజీ కానీ స్పర్మ్ మొటిలిటీ లేనప్పుడు ఆబ్వియస్లీ స్పర్మ్ వెళ్ళి ఎగ్ని కలవలేదు కదా. ఇట్లా మనం ఇక్సీ చేసినప్పుడు ఏంటంటే మనమే డైరెక్ట్గా పట్టుకొని తీసుకెళ్ళి ఎగ్లో ఇంజెక్ట్ చేస్తాం కాబట్టి సో ఫర్టిలైజేషన్ అయ్యే ఛాన్సెస్ మంచిగా ఉండే. అట్లా మనకు మెడిసిన్స్లో న్యూయర్ మెడిసిన్స్ వచ్చినాయి, ఇట్లా టెక్నాలజీస్లో కూడా న్యూయర్ టెక్నాలజీస్ వచ్చినాయి.
సో ఇలాంటి టెక్నాలజీస్ అండ్ అడ్వాన్స్మెంట్స్ అన్ని అప్డేటెడ్గా ఎట్లా ఉంటారు మ్యామ్ మీరు?
యా, కంపల్సరీ మేము అన్ని కాన్ఫరెన్సెస్కి అటెండ్ అవుతూ ఉంటాం. మేము అన్ని మాలో మేమే కూడా చాలా discussions every week we'll have 2 to 3 discussions అనమాట. ఇంకా ఏమేమి ఉన్నాయి, కొత్త కొత్తగా ఏం ట్రీట్మెంట్స్ వస్తున్నాయి అనేది చెక్ చేసుకుంటాం.